నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయన పగ్గాలు చేపట్టినప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ఏది చేసినా సంచలనంగా మారుతూ ఉంటుంది. అత్యంత వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి అడుగులు వేస్తుంటాడు. వాస్తవానికి రేవంత్ రెడ్డి వ్యూహాలు ఎవరికి అంతు చిక్కదు. మరోవైపు ఇప్పుడు తెలంగాణలో ఆయన అధికారంలోకి కాంగ్రెస్ని తీసుకొచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా ఇవాళ తుడిచిపెట్టుకుపోతున్నటువంటి పరిస్థితి, ఉనికి కోల్పోతున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్నాడు. తాజాగా రేవంత్ రెడ్డి ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఒక టాక్ షో ఇంటర్వ్యూలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి, పెద్ద ఎత్తున అందరి దృష్టి ఆకర్షిస్తుంది. మరోవైపు ఆ ప్రోమో ఏదైతే రిలీజ్ అయిందో అది విపరీతమైనటువంటి ట్రోల్స్, మరోవైపు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతుంది. ప్రోమోలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను కనుక మనం ప్రధానంగా పరిశీలిస్తే, తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేసుకున్నప్పటి నుంచి కూడా ఇండియా టీవీలో అత్యంత దేశంలోనే అత్యంత ఫేమస్ షోగా, టాక్ షోగా పేరొందింది ఆప్కి అదాలత్. ఈ ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి చేసేటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. మరోవైపు పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి ప్రోమోలో సీఎం రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా దాన్ని దాన్ని షేర్ చేశారు. సో ఇక కేసీఆర్ సర్కార్ మిమ్మల్ని జైల్లో వేసినందుకు రివెంజ్ తీసుకుంటారా అని యాంకర్ రజత్ శర్మ అడిగినటువంటి ప్రశ్నకు బదులిస్తూ రివెంజ్ ఇంకా స్టార్టే కాలేదంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు కూడా తరచూ అంటూనే ఉంటారు, సింహం లోపల ఉంది, బయటకు వస్తుంది, అప్పుడు చూద్దామని అంటున్నారు కదా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించగా, రమ్మనండి, బందూక్ రెడీగా ఉంది, కేవలం ఒక్క తూటాతోటే మొత్తం అయిపోతుంది అంటూ కూడా చాలా ఘాటుగా, షూట్గా, స్ట్రైట్గా, క్లారిటీగా రేవంత్ రెడ్డి రిప్లై ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంటి తెర మీద తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి అంటే, తను పిల్లులు కుక్కలతో చంపనని, చంపితే సింహాన్నే చంపుతానంటూ కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఈ లెక్కన రేవంత్ రెడ్డి టార్గెట్ ఎంత క్లియర్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. పొలిటికల్గా రేవంత్ రెడ్డి టార్గెట్ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూసాలు పెగిలించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే చాలామంది నేతలు పార్టీని వీడుతున్నారు. మరి ఈ ఇంటర్వ్యూ ఇప్పటికే ఇంత వైరల్గా మారిందంటే ఖచ్చితంగా ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయిన తర్వాత సంచలనం రేపే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. ఇంకా ఇది కేవలం ఒక మచ్చుతునక మాత్రమే అంటూ కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు, ఆయన వర్గం వాళ్ళు చెప్తున్నారు. ఇట్లాంటి వ్యాఖ్యలు మరి ఇంకెంత డెప్త్గా మాట్లాడు, బీఆర్ఎస్ పార్టీకి ఇంకెన్ని కౌంటర్లు వేశారని ఒక ఆసక్తి ఇవాళ ఈ ప్రోమో ద్వారా జనరేట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోమోను షేర్ చేసి షేర్ చేస్తూ ప్రధానంగా ట్విట్టర్, ఇన్స్టా, ఫేస్బుక్ ఇట్లా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇవాళ రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి సెర్చ్ నడుస్తుంది. రేవంత్ రెడ్డి ఆప్కి అదాలత్ ప్రోగ్రామ్ ప్రోమో విపరీతంగా వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సహజంగానే సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి పొలిటీషియన్స్ జాతీయ స్థాయిలో మరీ ముఖ్యంగా ఢిల్లీ లెవెల్లో ఫోకస్ అవడం కొంత తక్కువ అని చెప్పుకోవాలి. అట్లాంటి సందర్భాల్లో ఇవాళ తెలంగాణ నుంచి సీఎంగా మారిన తర్వాత ఇవాళ ఆప్కి అదాలత్ ప్రోగ్రాంలో మరీ ముఖ్యంగా హిందీ భాషలో ఆయన అనర్గళంగా మొత్తం కేసీఆర్నైనా లేకుంటే తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలను పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా మొత్తం జాతి ప్రజల ముందు ఉంచారు. సో చూడాలి ఆ ప్రోగ్రాం టెలికాస్ట్ అయిన తర్వాత ఇంకెంత వైరల్గా మారుతుంది. ఇప్పటికే ట్రైలర్ సంచలనం రేపుతోంది, మరి ఆ ప్రోగ్రామ్ ఇంకెంత సంచలనంగా మారుతుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద రేవంత్ వ్యూహాలు మీకు అంతు చిక్కినట్లయితే, మరోవైపు నిజంగానే కేసీఆర్ని ఖచ్చితంగా కూడా బందూక్ రెడీగా ఉంది, ఒక గోలీ సరిపోతుంది నా దగ్గర అని రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యలకు మీరు ఏకీభవిస్తే కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు చెప్పండి. For more please watch hashtag.